నమస్తే, welcome to dot news. Kapu ఉద్యమ నాయకుడు, మాజీ మంత్రి, సీనియర్ రాజకీయ నేత mudragada padmanabham చూపు ఎటువైపు? ఆయన ఏ రాజకీయ పార్టీలో చేరబోతున్నారు? కొద్ది రోజుల క్రితం ఆయన మా పార్టీలో చేరతారంటే మా పార్టీలో చేరతారంటూ తెలుగుదేశం, జనసేన పార్టీలు పోటాపోటీగా ప్రకటనలు చేశాయి. ముద్రగడ ఇంటికి తమ పార్టీల నేతలను రాయబారాలకు పంపాయి. ఆ సమయంలోనే ఆయన తనయుడు మా తండ్రి టీడీపీ జనసేన పార్టీలో ఏదో ఒక దానిలో చేరతారు సుమా అన్నారు కూడా. అయితే రోజులు గడుస్తున్నా ముద్రగడ ఏ పార్టీలోనూ చేరకుండా ఉత్కంఠను అలాగే కొనసాగిస్తున్నారు. ముప్పై ఏళ్ల క్రితం కాపుల రిజర్వేషన్ల కోసం కాపునాడు ఉద్యమాన్ని ఆరంభించిన mudragada padmanabham దాన్ని ఇప్పటికీ కొనసాగిస్తూనే ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ఏపీ ముఖ్యమంత్రి అయిన తర్వాత కాపుల రిజర్వేషన్ల కోసం మళ్లీ కదం తొక్కారు ముద్రగడ. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కాపుల రిజర్వేషన్లపై చంద్రబాబు హామీ ఇచ్చారు. ఆ హామీని నిలబెట్టుకోవాలని ముద్రగడ ఉద్యమానికి ఉరికారు. అయితే ఆ ఉద్యమాన్ని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అణిచివేసింది. ముద్రగడ పద్మనాభంతో పాటు ఆయన సతీమణిని వారి ఇంట్లోనే హౌస్ అరెస్ట్ చేశారు. ఈ సమయంలోనే ముద్రగడను పోలీసులు దారుణంగా అవమానించడమే కాకుండా దంపతులను బూతులు తిట్టారు. ఆ తర్వాత తునిలో కాపుల రిజర్వేషన్ల కోసం ఉద్యమిస్తున్న వేళ ఓ రైలును గుర్తు తెలియని దుండగులు దగ్ధం చేశారు. దాంతో ముద్రగడతో పాటు పలువురు కాపు యువకులపై కేసులు పెట్టారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ముద్రగడను టీడీపీ గాని జనసేన కానీ పట్టించుకోలేదు. జనసేన అధినేత పవన్ అయితే కులాల ప్రాతిపదికన రిజర్వేషన్లు ఏంటి అసహ్యంగా అని ముద్రగడను విమర్శించారు. పద్ధతి కాదంటూ ముద్రగడకు హితవు కూడా పలికారు పవన్ కళ్యాణ్. కొద్ది నెలల క్రితం పవన్ కళ్యాణ్ వారాహి యాత్ర చేసిన సమయంలోనూ ముద్రగడపై మాటల తూటాలు పేల్చారు పవన్ కళ్యాణ్, ఆయన పార్టీ నేతలు. mudragada padmanabham పాలక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొమ్ము కాస్తున్నారంటూ విమర్శలు చేశారు. అయితే అన్నిటినీ మౌనంగా ఆలకించిన ముద్రగడ పవన్ కళ్యాణ్ కు ఓ బహిరంగ లేఖ రాశారు. అందులో కాపులకు జరిగిన అన్యాయాన్ని, చంద్రబాబు వైఖరిని ఎండగట్టారు. నిజాయితీగా ఉద్యమం చేసిన తనపై విమర్శలు చేయడం తగదని సలహా ఇచ్చారు ముద్రగడ. ముద్రగడ పద్మనాభంపై చంద్రబాబు ప్రభుత్వం పెట్టిన కేసులన్నింటినీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉపసంహరించుకోవడం, రిజర్వేషన్ల అంశం కేంద్రం చేతిలో ఉన్నందున దానిపై తాను ఎలాంటి హామీ ఇవ్వలేనని జగన్మోహన్ రెడ్డి నిజాయితీగా ఒప్పేసుకోవడం జరిగిపోయాయి. పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకున్నారు. దాంతో కాపు సామాజిక వర్గం ఓట్లు టీడీపీ జనసేన కూటమికి పడతాయని వారు భావించారు. ఈ తరుణంలోనే mudragada padmanabham వైఎస్ఆర్ కాంగ్రెస్ లో చేరతారన్న ప్రచారం జరిగింది. దాంతో టీడీపీలో కంగారు మొదలైంది. ఆ సమయంలోనే ముద్రగడను బుజ్జగించి తమ కూటమిలోకి తెచ్చుకునేందుకు చంద్రబాబు వ్యూహరచన చేశారు. పవన్ చేత దాన్ని అమలు చేయించే ప్రయత్నం చేశారు. జనసేన నేతలు నేరుగా ముద్రగడ ఇంటికి వెళ్లి జనసేనలో చేరాలన్నారు. దానికైనా సానుకూలంగా స్పందించారని చెబుతున్నారు కూడా. అయితే ముద్రగడ మాత్రం తాను ఏ పార్టీలో చేరేది క్లారిటీ ఇవ్వలేదు. ముద్రగడను వీలైనంత త్వరగా తమ పార్టీలో చేర్చుకుందాం అనుకున్న జన సైనికులు ముద్రగడ ఇంటికి వెళ్లారు. మీరు మా పార్టీలో ఎప్పుడు చేరతారు సార్ అని అడిగారు. దానికి ముద్రగడ నేరుగా బదులివ్వలేదు. టీడీపీతో పొత్తులో భాగంగా పవన్ కు ముఖ్యమంత్రి పదవి ఇస్తామని ఒప్పుకున్నారా అని ముద్రగడ అడిగారు. జన సైనికులు బిక్కమోకాలేసేసరికి కనీసం ఉప ముఖ్యమంత్రి పదవైనా ఇస్తారన్న గ్యారంటీ లభించిందా అని ఆరా తీశారు. దానికి జన సైనికుల వద్ద సమాధానం లేదు. ముందుగా చంద్రబాబుతో లిఖితపూర్వకంగా ఒప్పందం చేసుకుని రండి, అప్పుడు చెబితే నేను మీ పార్టీలో చేరుతాను అని ముద్రగడ వ్యాఖ్యానించి వారిని పంపించేశారు. పవన్ కు సీఎం పదవి కానీ డిప్యూటీ సీఎం పదవి కానీ ఇచ్చే పరిస్థితి లేదని టీడీపీ నేతలే అంటున్నారు. అంటే కీలక పదవి ఏది పవన్ కు దక్కే పరిస్థితులు లేవని తేలిపోయింది. దాంతో జన సైనికులు టీడీపీ అధినేతపై కారాలు మిరియాలు నూరుతున్నారు. ఇది జరిగిపోయి కూడా వారం దాటింది. అయినా ముద్రగడ పైన ఎటో తెలియడం లేదు. ఈ నేపథ్యంలోనే రాజకీయ వర్గాల్లో పుకారు షికారు చేస్తుంది. అందరూ అనుకుంటున్నట్లు mudragada padmanabham టీడీపీలో కానీ జనసేనలో కానీ చేరడం లేదని, వైఎస్ఆర్ కాంగ్రెస్ వైపు చూడడం లేదని అంటున్నారు రాజకీయ పండితులు. ఆయన త్వరలో బీజేపీలో చేరుతారని అంటున్నారు. అందుకే జన సైనికులు తన ఇంటికి వచ్చిన ముద్రగడ ఆ పార్టీలో చేరలేదని వారు అంటున్నారు. బీజేపీలో చేరి వచ్చే ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థుల విజయానికి పాటుపడడం ముద్రగడ బాధ్యతగా వారు చెబుతున్నారు. వీలైతే కాకినాడ లోక్సభ స్థానం నుంచి ముద్రగడ చేత పోటీ చేయించాలన్న ఆలోచనలో కమల్నాథులు ఉన్నారని అంటున్నారు. గతంలోనూ ముద్రగడ బీజేపీలో నాలుగేళ్ల పాటు కొనసాగారు. మాజీ ఎంపీ కృష్ణంరాజు విజయంలో కీలక పాత్ర పోషించారు కూడా. పవన్ కళ్యాణ్ టీడీపీతో ముందుకు సాగుతున్న తరుణంలో కాపు ఓటు బ్యాంకు కోసమే బీజేపీ ముద్రగడను తమ వైపు ఆకర్షించుకుంటుందని ప్రచారం జరుగుతుంది. అయితే